ఏర్పడి యాభై సంవత్సరాలు అవుతున్న సందర్భంగా ముప్పై తారీఖు నాడు హైదరాబాద్ లో యూనివర్సిటీలో పెద్ద ఎత్తున సభ ఉన్నది కాబట్టి దానికి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా డివిజన్ కేంద్రాలలో ఈ ప్రచార కార్యక్రమాలు ఆందోళన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది అంటే పీడిఎస్ రూడు పోసుకొని యాభై సంవత్సరాలు అవుతుంది అప్పటి నుండి ఇప్పటి వరకు అనేక ఉద్యమాలు అనేక పోరాటాలు విద్యార్థి సమస్యల పైన విద్యార్థులకు కళాశాలలో గాని స్కూళ్ళల్లో కాని ఉన్నటువంటి మౌలిక సమస్యల పరిష్కారం కోసం అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి టీచర్ల కొరత గాని తర్వాత ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విద్యార్థి వ్యతిరేక విధానాలకు నిరసనగా అనేక ఉద్యమాలని చేపట్టినటువంటి చరిత్ర పీడిఎస్సి కి ఉంది ఈ పీడిఎస్సి లో అనేక మంది విద్యార్థి నాయకుల్ని పోరాట తీరుల్ని తయారు చేసినటువంటి చరిత్ర ఉంది ఈ బోధన గడ్డ నుండే కేసీఆర్ చెంపాల చంద్రశేఖర్ గారు అదేవిధంగా రంగవల్లి పోదన ప్రాంత వాసులే వాళ్ళు కూడా ఉద్యమానికి అంకితమై వాళ్ళ రక్తాన్ని దారవసినటువంటి వాళ్ళు అదే బాటలో మనం అందరం కూడా ఈ ఉద్యమాన్ని మనం పోరాడదామని చెప్పి ముందుకు పోదామని చెప్పి ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పిడిఎస్ నేటికి అక్టోబర్ ట్వెల్వ్ కి యాభై సంవత్సరాలు పూర్తి చేసుకుంటా ఉంది ఎన్నో త్యాగాలు ఎన్నో అక్రమ కేసులు అక్రమ అరెస్టులు అక్రమ లాఠీ చార్జీలు పోలీసు నిర్బంధాలు ప్రభుత్వ కుట్రలు పాలకుల అనుచవేత తత్వాలను ఎదుర్కొని చార్జి ఎత్తుకున్నటువంటి బీపీడికి జెండా పోతం జిల్లా వాసి అయిన ఎత్తొండ గ్రామ వాసి అయిన చెప్పాల చంద్రశేఖర ప్రసాద్ తోటి ఈ ఉద్యమం కొనసాగింది ఊరింది తన దారిలో రంగవల్లి చేరాలు ఎందరో మంది విద్యార్థి నాయకులు ప్రాణాలను సైతం లెక్క చేయకుండా యాగాల వరుసలో ముందు వారు నిలబడి విద్యార్థుల హక్కుల కోసం సమాజ స్థాపన కోసం శాస్త్రీయ విద్యా విధానం కోసం ప్రభుత్వానికి ఎదురు నిలబడి కలబడి కొట్లా చరిత్ర ఈ పీడీఎస్ చరిత్ర యూనివర్సిటీలో యూనివర్సిటీలకు జెండా పుట్టి ఎమర్జెన్సీ కాలంలో కూడా ప్రాణాలు తీసుకున్నామని ప్రభుత్వం బెదిరించిన ఎదరలేదు ఎనకడు ఎదల పీడీఎస్ చరిత్ర ఆ చరిత్రకు నేటి యాభై సంవత్సరాలు ముగిస్తా ఉంది శరణోత్సవాలు జరుపుకుంటా ఉన్నాం తెలంగాణ రాష్ట్రంలోని ఉస్మానియా యూనివర్సిటీ ఠాగూర్ ఆడిటోరియం లో ఈ నెల ముప్పై తేదీన పీడిఎస్ యాభై వసంతాల సభను నిర్వహించబోతున్నాం అదే విధంగా తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కే పరిమితమైనటువంటి పీడిఎస్ ను దేశ వ్యాప్తంగా విస్తీర్ణ చేయడానికి ఆల్ ఇండియా పీడిఎస్ గా ఏర్పడబోతా ఉంది కాబట్టి ఈ సభ కూడా ఆ రోజు ప్రకటించబోతున్నాం విద్యార్థులారా మేధావులారా జార్జిరెడ్డి స్ఫూర్తితో ఏకం కావాలి జేసీఎస్ ప్రజా స్ఫూర్తితో ఏకం కావాలి ఈ ప్రభుత్వాలు చేస్తున్న విద్యా వ్యతిరేక విధానాలను ప్రశ్నించాలి ప్రభుత్వం మనకు రావాల్సిన స్కాలర్షిప్లకు విద్యార్థుల గురించి ప్రభుత్వ మాలిక వసతుల గురించి మనమే కొట్లాడాలి మనతో పాటు జార్జిరెడ్డి స్ఫూర్తి ఉంది మీ వెంట పిడిఎస్ ఉందని తెలియజేస్తూ ఈ రోజు భోజన్ భోజన్ ఏరియాలో డివిజన్ ఏరియాలో వందలాది మంది విద్యార్థులతో ర్యాలీ నిర్వహించడం మునుముందు విద్యార్థి సంఘం పురుడు పోసుకున్న ఉస్మాని యూనివర్సిటీ గడ్డ మీద ఈ నెల ముప్పై తారీఖు నాడు గాగో రాజు ఉస్మానే యూనివర్సిటీలో బిడిఎస్ యాభై సంవత్సరాల స్వర్ణోత్సవ సభను విజయవంతం చేయాలని ఈ రోజు బోధన్ పట్టణంలో పచ్చాడు నుండి వరకు విద్యార్థి ప్రదర్శన చేయడం జరిగింది ఆ రోజు పత ఉన్మాదుల ఆగడాలను వ్యతిరేకంగా అక్కడ విద్యార్థులకు విద్యార్థులకు సమస్య పరిష్కారం కొరకై కామ్రేడ్ హతంగా అతంగా జరిగింది కామ్రేడ్ కేసీఎస్ ప్రసాద్ రంగవల్లి చేరాల వల్ల అమృత త్యాగం వలన ఇప్పటి వరకు కూడా యాభై సంవత్సరాలుగా విద్యార్థుల సమస్యల పరిష్కారంపై పిడిఎస్ విద్యార్థి సంఘం నిరంతర పోరాటం చేస్తూనే ఉన్నది కాబట్టి విద్యార్థులు మేధావులు ఈ నెల ముప్పై తారీఖు నాడు జరిగే స్వర్ణోత్సవ సభను విజయవంతం చేయాల్సిందిగా మేము పిలుపునిస్తా ఉన్నాం కోరుతున్నాం మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్లైకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి